ఫ్రెండ్స్ అందరికీ నమస్తే welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మనమైతే మన గుంటూరులో ఉన్నాము. అండ్ మనకి ఆటో నగర్ ఇన్నర్ రోడ్ అంటే అందరికీ ఐడియా ఉందండి. Auto Nagar inner road Gaddipadu. And మనకి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ ఏ వన్ కార్ షోరూమ్ అయితే ఉంది. A one A one car showroom opposite side Beauty World. మనం ఫస్ట్ వీడియో కూడా వీరి దగ్గర నుంచి అయితే షేర్ చేసాము. ఇప్పుడైతే మనం షేర్ చేస్తాం వీరి దగ్గర నుంచి సెకండ్ వీడియో. సెకండ్ వీడియో కూడా మనం వచ్చేసరికి ఫెస్టివల్ సందర్భంగా సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. యాక్చువల్లీ బయట ఏంటంటే ఎనీ టూ పీసెస్ అలా ఫ్రీ షిప్పింగ్ ఉంది కదా, అలా కాకుండా సిస్టర్ అయితే మనకి సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ అందుకని ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరి ముందు అయితే thanks అయితే చెప్పాలి. మేము కూడా thanks చెప్తున్నాము, <laughs> thank you. And ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వీడియో మనము షేర్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది బ్యూటీ వరల్డ్ వాళ్ళ దగ్గరికి. అందుకని మీకు వచ్చేసరికి అందరికి అందరికి thank you so much అండి. అలానే ఇప్పుడు మనం సెకండ్ వీడియో ఇస్తున్నాము. ఇలానే కోఆపరేట్ చేయండి, ఇలానే సపోర్ట్ ఇవ్వండి. అండ్ అంజలి గారిని ఇలానే మీరు అందరూ అయితే బ్లెస్ చేయమని అయితే కోరుకుంటున్నాం. ఇప్పుడు మనమైతే సెకండ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. అండ్ సెకండ్ వీడియోలో మన first collection three piece sets అండి. ఎల్ ఎక్సెల్ సైజెస్. ఎక్సెల్ అని చెప్పిన పేరుకి డబల్ ఎక్సెల్ అంత లూజ్ అయితే ఉన్నాయండి పక్కా అనమాట. చూడండి, ఆల్మోస్ట్ నాకైతే డబల్ ఎక్సెల్ నేను ఖచ్చితంగా వేసుకుంటాను. కొంచెం సైడ్ కుట్టేసి ఎక్సెల్ కి డబల్ ఎక్సెల్ మధ్యలో నేనైతే ఉంటాను అనమాట. చూడండి, కరెక్ట్ గా డబల్ ఎక్సెల్ లెంత్ మరి కరెక్ట్ గా సరిపోయింది. కానీ ఎక్సెల్ అని ఇచ్చారు, మీ ఇష్టం అండి. ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చు, కొంచెం ఎక్సెల్ ప్లస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. డబుల్ ఎక్సెల్ వాళ్ళైతే కొంచెం చూసుకొని తీసుకోండి. అండ్ మనకి రౌండ్ నెక్ వచ్చింది. అండ్ we V neck కూడా కాదు, కొంచెం వీ నెక్ అయితే చాలా మంది ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. అండ్ రౌండ్ నెక్ విత్ మనకి ఇదంతా కూడా ఇదిగోండి బ్రాండెడ్ అనమాట, కావ్య బ్రాండెడ్. అండ్ మనకి అంతా కూడా వర్క్ అయితే ఇచ్చేసారు. ఇలా మనకి three by fourth hands. And మనకి మంచి కోరా కలర్ అండి. కోరా కలర్ మీద మనకి లావెండర్, ఎమరాల్డ్ పచ్చ and tomato red colour and December flower colour. చాలా అంటే చాలా బాగుంది కలర్ఫుల్ గా. విత్ మనకి ఇదంతా కూడా కంప్లీట్ గా ఆలియా నెక్ అండ్ కిందంతా కూడా నైరా కట్ అయితే వచ్చింది అనమాట. ఫ్లేర్ అయితే మాత్రం చాలా ఫ్లేర్ ఉందండి, చాలా బాగుంది. విత్ మనకి బాటమ్ అండ్ దుపట్టా కూడా చూపిస్తాను. బాటమ్ వచ్చేసరికి ఇదిగోండి మల్టీ మల్టీ కలర్ లో మనకి ప్లాజో అయితే ఇచ్చేసారు అనమాట. పిస్తా దగ్గర కూడా ఎక్సెస్ ఫ్యాబ్రిక్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి మీకు దుపట్టా కూడా చూపిస్తాము చూడండి. అండ్ ప్యాంట్ ఇటు పెడదాము, దుప్పట్టా అటు ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనకి దుప్పట్టా షేడెడ్ విత్ మనకి అంతా కూడా సిరోస్కి స్టోన్ అయితే వచ్చిందనమాట. అక్కడక్కడ మనకి వచ్చరికి ఈ జెరీ లైన్స్ స్టోన్ అయితే లేదు, కానీ మనకి ఇలా లేదు, టర్న్ చేసి ఉంది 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 స్టోన్ ఉంది. ఇదిగోండి ఒరిజినల్ వైపు ఇది. అండ్ మనకి వచ్చేసరికి ఇక్కడ బార్డర్ మీద చూపించు తులసి, అటు బార్డర్ మీద ఇటు బార్డర్ మీద మనకి సిరోస్కి స్టోన్ ఉంది. మధ్యలో అంతా కూడా మనకి ప్లెయిన్ అయితే వచ్చింది. అండ్ మనకి షేడెడ్ అనమాట. Really nice. Only single piece లో ఈ సింగిల్ డిజైనే ఉంటుంది. అండ్ ఇది మనకి ఎక్సెల్ సైజు. అండ్ ప్రైస్ చెప్పాను కదండి ఈ సెకండ్ వీడియోలో ప్రైజెస్ చాలా రీజనబుల్ గా పెట్టామని.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సింగిల్ పీస్ కూడా Andhra and Telangana free shipping అయితే పెట్టేశాము, గమనించండి. అండ్ ఇందులో సెకండ్ కలర్ చూద్దాము. సెకండ్ కలర్ అండి, బ్యూటిఫుల్ ఎల్లో విత్ మనకి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అండి, ఎక్సెల్ ప్లస్ వరకు చక్కగా వేసుకోవచ్చు అనమాట. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. ఎల్లో మీద ఈ చామంతి గ్రీన్ కానీ, క్రీమ్ కలర్ కానీ, రెడ్ కానీ అండ్ గ్రీన్ కానీ చాలా హైలైటెడ్ ఉంది. విత్ మనకి రౌండ్ నెక్ అండ్ ఇక్కడైతే ఆలియా షేప్ ఇచ్చేసారు. సైడ్ వచ్చేసరికి మనకి నైరా కట్ అనమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. మీకు బాటమ్ అండ్ దుపట్టా అయితే నేను చూపిస్తాను. అండ్ బాటమ్ వచ్చేసరికి బాటమ్ ఇటు వేద్దాం, దుపట్టా ఇదిగోండి చాలా బాగుంది, చిన్న మల్టీ కలర్ కాంబినేషన్ లో. అండ్ సైడ్ కి క్వాలిటీ సూపర్ ఉందండి. ఇప్పుడైతే మనం దుపట్టా తీద్దాము. మంచి yellow and red colour combination, same as usual అండి. బార్డర్ పార్ట్ మనకి జరీ వీవింగ్ ఇచ్చి బార్డర్ అంతా చాకో సీక్వెన్స్ ఇచ్చేసారు. మధ్యలో అంతా కూడా మనకి ఇలా షేడెడ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఒక్కసారి మీకు డ్రెస్ అనేది పెట్టి చూపిస్తాము. రియల్లీ రియల్లీ నైస్ అండి. Seven double nine free shipping, colour full colour అండి. Tomato red and yellow colour అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో ఇప్పుడు మనమైతే థర్డ్ కలర్ అయితే చూద్దాం. Third colour combination beautiful lavender colour అండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఇయర్ ఎందుకో లావెండర్ మస్తు క్రేజ్ కదా. అండ్ మనకి వచ్చేసరికి మంచి ఫ్లోరల్ అనమాట, పిస్తా షేడ్ తో. ఇదిగోండి మనకి బాటమ్ వచ్చేసరికి ఆఫ్ వైట్ మీద మనకి లావెండర్ షేడ్ తో మంచి డిజైనరీ ప్యాటర్న్ అయితే వేవ్ లాగా వచ్చిందనమాట. అండ్ నెక్ అంతా కూడా మనకి సీక్వెన్స్ అండ్ మనకి థ్రెడ్ వర్క్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి heavy heavy rayon. And dupatta వచ్చేసరికి మనకి అంటే సేమ్ వైట్ అండ్ మనకి వచ్చేసరికి బాందిని స్టైల్లో మనకి దుపట్టా అనమాట. అంటే మీకు చెప్పడం ఏంటంటే పెద్ద పెద్ద దుపట్టాస్ వచ్చినాయి, జరీ వీవింగ్ దుపట్టాలు అనమాట. రియల్లీ నైస్. ఇది మన థర్డ్ పీస్ అండి. ప్రైస్ వచ్చేసరికి seven double nine, Andhra and Telangana మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. దాంట్లో ఫోర్త్ కలర్, ఫోర్త్ కలరే కదా, Fourth colour fourth colour వచ్చేసరికి మంచి డార్క్ చాక్లెట్ కలర్ అయితే ఇచ్చేసారు.
Fourth colour.
విత్ మనకంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. చూస్తున్నారు కదా, ఫుల్ థ్రెడ్ వర్క్. డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ కూడా ఎక్స్ట్రాడినరీ కలర్ అనమాట. ఇలా మనకి three by fourth hands. Next వచ్చేసరికి కింద సేమ్ ఆలియా అంటే నైరా వచ్చింది అనమాట. బాటమ్ ఆఫ్ the part అనేది ప్రతి పీస్ కు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. మంచి క్రీమ్ మీద ద్రాక్ష కలర్, అలానే మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అంటే మనకి అంటే ఏంటంటే ప్లాజో మనకి ఇక్కడ పిస్తా దగ్గర కూడా మంచి ఇదిగోండి ఇంత విడ్త్ వచ్చింది కాబట్టి కూర్చొని లేసేటప్పుడు మనకి బాగా ఫ్రీగా ఉంటుంది. అండ్ వెస్ట్ పార్ట్ కూడా మనకి అసలు మంచి ఎలాస్టేట్ తో ప్రొవైడ్ అయితే చేశారు. అయితే ఇప్పుడైతే మనం దుపట్టా లుక్ అయితే చూసేద్దాము. చాలా బాగుంది. ఇది కనుక మీరు గమనిస్తే దుపట్టా మీద ఒక్కొక్క దుపట్టాకి ఒక్కొక్క టై అండ్ డై ఇచ్చారు. అన్నిటికీ ఇలాంటి టై అండ్ డై రాలేదు, ఒక్కొక్క డిజైన్ మారుతూ వచ్చిందనమాట. పెద్ద పెద్ద దుపట్టాస్ అండి, ప్రొవైడ్ అయితే సూపర్ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మనకి seven double nine rupees, Andhra and Telangana free shipping. ఇంకొకసారి మధ్యలో మీరు అడ్రస్ చెప్పాలి.
హాయ్ అండి, Inner ring road, Autonagar దగ్గర inner ring road, Gaddipadu, A one car showroom opposite లో బ్యూటీ వరల్డ్ అండి మా షాపు.
Okay, ఇది మన ఎన్నో video?
Second video.
Second video. మరి ఫస్ట్ వీడియో రెస్పాన్స్?
చాలా బాగుంది, చాలా బాగుంది,
Okay okay. ఇంకా ఏంటంటే వీరి దగ్గర కలెక్షన్ చాలా ఉంది, ఒకసారి విందాము. ఒకసారి మన దగ్గర కలెక్షన్ అంతా చెప్దాము.
చాలా బాగుంది.
ఆహా, ఆహా, okay.
మా మా దగ్గర collections tops, leggings, fancy items, బ్లౌజులు అన్నీ ఉన్నాయండి. ఫ్యాన్సీ మొత్తం శారీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
సారీస్ ఉన్నాయి. ఓకే. సో కాబట్టి ఏంటంటే విజిట్ చేయండి చక్కగా. అంటే కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. ఇంతకుముందు హౌస్ లో కలెక్షన్ అనేది ఉండేది. ఇప్పుడు బ్యూటీ వరల్డ్ మనకి షాప్ రూపంలో మీ దగ్గరికి వచ్చింది అనమాట. సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి, టాప్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, లెగ్గిన్స్ తెచ్చారు, చున్నీలు తెచ్చారు, అండ్ ఫాల్స్, జాకెట్ ముక్కలు, లైనింగ్లు కూడా తీసుకొచ్చారు. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే చాలా మంచి కలెక్షన్, ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఉంది. అండ్ తప్పకుండా మీరు షాప్ అయితే విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఈ ప్రైజెస్ ఇచ్చి ఏపీ తెలంగాణ ఇలా అంటే ఏంటంటే ఒక షాప్ పెట్టుకొని హౌస్ వైఫ్ ఒకరు ఇలా అమ్ముకునే ఒక చిన్న షాప్ వాళ్ళు ఈ ప్రైస్ ఇవ్వడం రియల్లీ ఒక స్టన్నింగ్ అండ్ ఛాలెంజింగ్ అనమాట. And next colour, next design చూద్దాము. నెక్స్ట్ కలర్ అనమాట. అండ్ లావెండర్ విత్ మనకి వచ్చేసరికి మంచి బచ్చల పండు షేడ్ అండి. చాలా బాగుంది. ఫ్రంట్ అంతా కూడా చూసారు కదా, ఫుల్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి రౌండ్ షేప్ అండ్ కింద మాత్రమే ఆలియా నెక్ ఇచ్చారు. ఇదైతే మాత్రం మీకు వీ నెక్ అయితే కాదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా three by fourth hands, thread work, sequence, కింద మాత్రం అన్నిటికీ మీకు నైరా కట్టే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి ఈ బాటమ్ చూడండి, మనకి సపోటా షేడ్ మీద మంచి ఫ్లోరల్ బార్డర్ అయితే అంటే ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. సైడ్ అంతా కూడా మీకు వచ్చరికి ఇలా పిస్తా దగ్గర ఎక్స్ట్రెస్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఈ పీసెస్ అన్ని కూడా చాలా హెవీ పీసెస్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా హై క్వాలిటీ. అండ్ డిజైన్ అనేది ఒక్కసారి అయితే చూద్దాము. అండ్ ఫుల్ ప్లేటెడ్ గా కాకపోతే ఇలా ఓపెన్ చేద్దాం, బార్డర్ అనేది వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా అనమాట. Very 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 nice. And next వచ్చేసరికి ఇది ఈ దుపట్టా మీద అయితే మనకి టై అండ్ డై డిజైన్ అయితే ఇలా మనకి డైమండ్ షేప్ లో అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడంతా కూడా మనకి జెరీ థ్రెడ్స్, మనకి బార్డర్ కి మాత్రం జెరీ వీవింగ్స్ అయితే వచ్చినాయి అనమాట. పీస్ లుక్ అయితే ఇదండి. Really really nice. Just price six double seven double nine rupees only అండి. అది కూడా మీకు ఆంధ్ర అండ్ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మంచి డార్క్ కనకాంబరం అండ్ మనకి పింక్ అండ్ లైట్ లైట్ మనకి వైన్ కలర్ అనమాట. సో ఇవన్నీ కూడా బ్రాండెడ్స్ లో మీకు కావ్య బ్రాండెడ్స్ లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వస్తే side same as it is మనకి నైరా, ఇదంతా కూడా మనకి బుక్లెట్ ఒకటే మనకి సెట్ అయితే వస్తుంది. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. నైరా ఇటు చూపించు, ఇదిగోండి నైరా కట్టు విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బాటమ్ బాటమ్ డిజైన్ అనేది ఇలా ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా అనమాట. సో చూస్తున్నారు కదా, దుపట్టాలన్నిటికీ మీకు టై అండ్ డై వచ్చినాయి. పెద్ద పెద్ద దుపట్టాస్ అండి, చాలా బాగున్నాయి అసలు క్రేజీగా. విత్ మనకి అసలు సెవెన్ డబల్ నైన్ ఏంటో, ఈ ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఏంటో కూడా నాకైతే అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మీకు పెట్టారండి బ్యూటీ వరల్డ్ వాళ్ళు. అండ్ విజిట్ చేయాలనుకుంటే కూడా మనకి వచ్చేసరికి అడ్రస్ అనేది గుంటూరులో ఉంటుంది, గడ్డిపాడు. అండ్ మనకి వచ్చేసరికి ఇన్నర్ రింగ్ రోడ్డు ఆటో నగర్ దగ్గర. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి A one car showroom opposite side లో బ్యూటీ వరల్డ్ అని మీకు నేమ్ బోర్డు ఉంటుంది, షాప్ అయితే ఉంటుంది అనమాట.
ఆల్మోస్ట్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు పండగ రోజుల్లో కూడా హాలిడే లేదు, అలానే సండే కూడా హాలిడే లేదనమాట. షాప్ అయితే చక్కగా విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోండి. ఇంకా ఈ సెట్ లో కలర్స్ ఉన్నాయి, ఒక లుక్ అయితే వేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ లవర్స్ ఎవరైనా ఉంటే అస్సలు మిస్ చేసుకోకుండా అయితే తీసుకోండి. అండ్ దుపట్టా వచ్చేసరికి కూడా చాలా హెవీగా ఉంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనమాట. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి heavy foils designs and bottom of the part కూడా మీకు అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాను చూడండి. అన్నిటికీ కిస్తాలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా అనేది చూద్దాం. మంచి ఆరెంజ్ కలర్, my God, చాలా అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. పీస్ వచ్చేసరికి కేవలం కేవలం మనం ఇస్తున్నాము సెవెన్ డబల్ నైన్ రూపీస్ కి మాత్రమేనండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. జస్ట్ ఈ వీడియో వరకు ఇదైతే మీరు గమనించండి. సంక్రాంతి అని చెప్పేసి మనం ఈ ప్రైజెస్ పెట్టి ఇవ్వటం అనమాట. అండ్ వన్ మోర్, ఇందులో ఇంకొక టూ కలర్స్ అయితే రిమైనింగ్ ఉన్నాయి. ఆ టూ కలర్స్ కూడా చూద్దాము. అండ్ మనకి వచ్చి మంచి లావెండర్ అండ్ డిసెంబరం ఫ్లవర్ కలరు. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. మంచి డిజైనరీ ప్యాటర్న్ ఫ్లవర్ బుటాస్ అనమాట. విత్ ఇలా మనకి three by fourth hand. And next వచ్చేసరికి ఇదిగోండి, bottom of the part design అయితే మనకి ఇలా ఉందన్నమాట. అన్నిటికీ కూడా వెస్ట్ పార్ట్ దగ్గర మీకు ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా రియల్లీ అసలు
అసలు చాలా బాగుంది, అసలు నిజంగా చాలా లాంగ్ ఉంది, చాలా చాలా బాగుంది దుపట్టాస్.
పెద్ద పెద్ద దుపట్టాస్ ఇచ్చారండి. వెడల్పు గాని పొడవు గాని సూపర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పీస్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఎవరైనా సెట్ వైజ్ కావాలనుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిజైన్ పెండింగ్ ఉంది, అది కూడా చూద్దాము. వావ్, బ్యూటిఫుల్ గ్రీన్ అనమాట. అండ్ మనకి జామకాయ గ్రీన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ దీని మీద మనకి రామా గ్రీన్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ తో డిజైన్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి ఇలా three by fourth hands provide అయితే ఉన్నాయి. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఈ వంకాయ కలర్ తో వర్క్ అనేది చాలా హైలైటెడ్ ఉంది. బాటమ్ అయితే అసలు మెత్తగా ఉందండి, చాలా మెత్తగా చాలా బాగుంది. అసలు సూపర్ అంటే సూపర్ అనమాట బాటమ్ డిజైన్ కూడా. విత్ ఇప్పుడు మనం దుపట్టా కూడా ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
దుపట్టా కూడా చాలా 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 అసలు డిజైన్ ప్రతి దాని మీద, ప్రతి దుపట్టా మీద వేరే వేరే డిజైన్స్ ఇచ్చారు, చాలా బాగుంది.
వావ్, పిస్తా అండ్ మనకి ఆలివ్ గ్రీన్ కలర్. అవును, టై అండ్ డై అనేది పీస్ లుక్ అయితే ఓవరాల్ గా ఇదనమాట. జస్ట్ ప్రైస్ ఇప్పటి వరకు మీరు చూసిన అన్నిటి ప్రైస్ అంటే ఏ పీస్ తీసుకున్న సింగిల్ పీస్ ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏపీ అండ్ మనకి వచ్చేసరికి తెలంగాణ వరకు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది, గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు ఏంటంటే మనము ఎక్స్ ప్లస్ సైజు అంటే ఎక్సెల్ ప్లస్ సైజు వరకు చూసామండి. అండ్ అన్ని కూడా three piece sets, Alia neck వచ్చి అండ్ నైరా కట్ వచ్చి త్రీ పీస్ సెట్ పట్టు దుపట్టాస్తో చూసాము. సెవెన్ డబల్ నైన్ మనకి Andhra and Telangana free shipping తో. మరి మన నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి small and medium size. Actually big complaint అండి, ఎక్కడ చూసినా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ షేర్ చేస్తున్నారు, స్మాల్ మీడియం అసలు ఎందుకు షేర్ చేయట్లేదు అని అడుగుతున్నారు. ఇవైతే స్మాల్ మీడియం అండి. యాక్చువల్లీ మీ బ్రాండెడ్ లో ఎల్ వరకు సరిపోతాయి అనమాట, కానీ మనకి మీడియం అనే ఉంది కాబట్టి స్మాల్ సైజు మీడియం అనే చెప్తున్నాము.
ఎల్ వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకున్నా పర్వాలేదు, లేదంటే మా దగ్గర టేప్ ఉంది, మీరు కనుక మెజర్మెంట్ అడిగి మా దగ్గర తీసుకున్నా పర్వాలేదు. మనం ఎల్లోపు ఎవరైనా కొంచెం అయితే వేసుకోవచ్చు, అటు ఇటుగా ఉండేవాళ్ళు. అండ్ వీటిలో ఫస్ట్ కలర్ ఫస్ట్ డిజైన్ అయితే చూద్దాము. అండ్ బ్యూటిఫుల్ పైనాపిల్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చరికి మంచి మనకి స్లబ్ రేయాన్ అయితే వస్తుంది అనమాట. అంటే టూ టోన్ మెటీరియల్ అంటారు. విత్ మనకి ఫ్రంట్ అంతా చూడండి, మనకి మంచి హెవీ హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, సీక్వెన్స్ వర్క్ అనమాట. ఇది మనకి నవకార్ బ్రాండెడ్ లో విత్ మనకి వచ్చేసరికి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. వాష్ చేసినా మనకి వచ్చేసరికి ఇదైతే షింక్ కూడా అవ్వదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి ఇలా సైడ్ కట్స్ అయితే వచ్చినాయి. విత్ మీరు కనుక గమనిస్తే టాప్ పొడవు చూడండి, షోరూమ్ లో ఉండే టాప్స్ పొడవు ఎంత పొడవు అయితే ఉంటుందో అంత పొడవు అయితే వచ్చింది. అంటే మనకి ఏంటంటే ఇవి బ్రాండెడ్ అని మనకి గుర్తు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బాటమ్ ఆఫ్ the part అసలు ఎక్సెల్ అంత బాటమ్ ఇచ్చారండి, పక్కా ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పాకెట్ అనమాట. ఇలా మనకి సైడ్ పాకెట్ కూడా వచ్చింది బాటమ్ కి. అయితే టూ సైడ్స్ కాదండి, one side one side pocket అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మీకు దుపట్టా అనేది ఇది కూడా టై అండ్ అయ్యే పెద్ద దుపట్టా. దుపట్టా ఒక్కటి మాత్రం ఫుల్ ప్లేటెడ్ మీకు ఓపెన్ ఇచ్చేస్తాము. అండ్ చూడండి దుపట్టా ఎంత వచ్చిందో అంత కూడా ఇది కూడా మనకి బాందిని అండ్ మనకి టై అండ్ అయ్యి దుపట్టా విత్ మనకి పొడవు చాలా పెద్దది ఉందండి.
ఇంకా చాలా పొడవు ఉంది
అవును. అండ్ మనం ఇస్తున్నాము ఏపీ అండ్ మనకి ఆంధ్ర అండ్ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ తో just price just price six forty nine rupees only అండి. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలతో సింగిల్ పీస్ కూడా మనం ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము ఆంధ్ర అండ్ తెలంగాణ. వీటిలో నెక్స్ట్ కలర్ అయితే చూద్దాము. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మంచి అంటే పప్పాయ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ అయితే, చాలా రేర్ అండి. ఫ్రంట్ అయితే ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది చూడండి. అలానే మనకి three by fourth hands. And next వచ్చేసరికి బాటమ్ డిజైన్ మర్చిపోవద్దండి, మీకు వన్ సైడ్ పాకెట్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా కూడా ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. బ్యూటీ వరల్డ్ మన గుంటూరు గడ్డిపాడు అండ్ మనకి వచ్చేసరికి ఆటో నగరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి A one car showroom opposite side మీకు షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. ఇప్పుడు టూ కలర్స్ అయితే మనం కంప్లీట్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి థర్డ్ కలర్ అండ్ మనకి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఫ్లోరల్ వీవింగ్ అయితే వచ్చింది, ఫాయిల్. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి ఎక్సెస్ మెటీరియల్ మీద చాలా వర్క్ అయితే ఇచ్చేసారు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మీకు బాటమ్ ఆఫ్ the part కూడా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ మన అసలు దుపట్టా కూడా చూద్దాం. బాటమ్ మీద అంతా కూడా మనకి చిన్న చిన్న డాట్ డిజైన్ అయితే వచ్చింది విత్ దుపట్టా. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి అంతా కూడా టై అండ్ పెద్ద పెద్ద దుపట్టాలండి, మెత్త మెత్తగా ఉన్నాయి.
అసలు మొత్తం చాలా
అసలు దుపట్టా అయితే పట్టుకుంటే జారిపోయిద్దా అన్నట్టుగా ఉంది.
డిజైన్స్ కూడా దుపట్టాస్ మీద ప్రతి దాని మీద వేరే వేరే డిజైన్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి.
అవును, రియలీ నైస్.
రియల్లీ నైస్ గా ఇచ్చారు, చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి స్మాల్ మీడియం అండ్ కొంచెం మీడియం ప్లస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. And one more one more beautiful వచ్చేసరికి మనకి పీచ్ అండ్ మనకి వచ్చేసరికి పింకిష్ కలర్ కాంబినేషన్. ఫ్రంట్ అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అనేది గమనించండి, చాలా హెవీ ఉంది. విత్ మనకి వచ్చేసరికి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి and side cuts. And next వచ్చేసరికి మీకు దుపట్టా కొంచెం డార్క్ పింక్ షేడ్ లో అండ్ గ్రే కాంబినేషన్ లో అయితే ఇచ్చారనమాట. ప్లాజో బాటమ్ వన్ సైడ్ మనకి పాకెట్, నెక్స్ట్ దుపట్టా డిజైన్ అనేది గమనించండి.
Oh my God, rose pink అండి. చూడండి ఎంత పెద్ద దుపట్టాను, దుపట్టా కోసమైనా డ్రెస్ కొనుక్కోవాలండి. విత్ మనకి just price six forty nine rupees only. Andhra and Telangana మీకు ఫ్రీ షిప్పింగ్ అనమాట. And next one more beautiful వచ్చేసరికి బ్యూటిఫుల్ పెసర్ గ్రీన్ అండి. సూపర్ ఉంది గ్రీన్ అయితే మాత్రం మామూలుగా లేదు అసలు. విత్ మనకి ఫ్యాబ్రిక్ మాత్రం రేయాన్ అయితే కాదు, స్లబ్ లెనిను. మీరైతే ఇది గమనించండి. టూ టోన్ మెటీరియల్ అయితే వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి పింక్ షేడ్ తో వర్క్ అనేది హైలైటెడ్ ఉంది. మనకి పాకెట్ బాటమ్ అయితే వచ్చిందనమాట. పాకెట్ ప్లాజో బాటమ్ విత్ మనకి మందంగా ఉంది బాటమ్ క్వాలిటీ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చు. రెండు అన్న ఆప్షన్ పెడదామని కూడా మేమైతే డ్రాప్ అయిపోయాము. వద్దు అలా పెట్టద్దు, ఈసారి ఇలానే ఇద్దాము, కస్టమర్లకి ప్రాఫిట్ చూపిద్దామని మేమైతే అనుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మనకి grey and ash colour combination అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి చూడండి ఎంత బ్యూటిఫుల్ వర్క్ వచ్చింది, చాలా హెవీ వర్క్ అయితే వచ్చేసింది. విత్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి మిర్చి రెడ్ కాంబినేషన్ లో డిజైనరీ ప్యాటర్న్, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది మనకి వచ్చేసరికి బాటమ్, బాటమ్ కూడా మనకి అన్ని కూడా డిజైన్స్, ప్రతి బాటమ్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ప్రొవైడ్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా గ్రే అండ్ మనకి
సో దుపట్టాను చూసి కొనుక్కోవచ్చండి డ్రెస్, చాలా బాగుంది, చాలా చాలా.
రియల్లీ పెద్ద పెద్ద దుపట్టాలండి, పొడవులు కానీ వెడల్పు కానీ. జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్ అండి. Just casual wear, official wear, office wear ఎలాగైనా ఎలాగైనా వేరప్ చేయొచ్చు. రఫ్ అండ్ టఫ్ యూజ్ అయితే మీరు చేయొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకా ఇంకా కలర్స్ ఏమేమి ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేద్దాము. మంచి లావెండర్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లావెండర్ కలర్, బాగా ట్రెండింగ్. అంటే ఏంటంటే పర్ఫెక్ట్ చెప్పండి, మనకి డిసెంబర్ ఫ్లవర్ అంటారు కదా, పర్ఫెక్ట్ ఆ కలర్ అనమాట. ఎక్స్ట్రాడనరీ ఎగ్దమ్ అయితే ఉంది. ఫ్రంట్ వర్క్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. ఆల్మోస్ట్ మనకి యోక్ పార్ట్ అంతా ఫిలప్ చేసేసారు. నెక్స్ట్ వచ్చేసరికి మీకు bottom of the part quality మాత్రం మస్త్ అండి. క్వాలిటీ మాత్రం మస్తు క్వాలిటీ, అసలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ దుపట్టా టైం చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ఎంత బాగుంది.
ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా మీరైతే వెంటనే కాంటాక్ట్ అయిపోండి, వేరే వాళ్ళకి వెళ్ళిపోకూడదు, వెయిట్ చేయకండి. చూసిన వాళ్ళు చూసినట్టయితే బై చేసేసుకోండి. ఈ ప్రైసెస్ ఈ క్వాలిటీ అయితే అసలు రాదు. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే అస్సలు ఇంపాసిబుల్ అనమాట. ఇందులో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అండి. చాలా అంటే చాలా అట్రాక్టివ్ గా ఉంది. విత్ మనకి అంటే థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ work provide చేశారు. విత్ మనకి లతల లతలలో మనకి ఫ్లవర్ అయితే వచ్చిందనమాట. క్రీపర్ స్టైల్ అయితే వచ్చింది. And next bottom of the part ash colour with మనకి పింక్ షేడ్ అనమాట. మనకి అన్నిటికీ వన్ సైడ్ అయితే పాకెట్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. మంచి రోజ్ పింక్ అండి, గులాం రోజ్ పింక్ అనమాట. పీస్ అయితే చూడండి, ఇది మనకి లుక్ అనమాట. Just price six forty nine and Andhra and Telangana మనకి ఫ్రీ షిప్పింగ్ అండి. మరొకసారి అడ్రస్ క్లారిటీ అయితే ఇస్తాము. గుంటూరు అండ్ గడ్డిపాడు అండ్ మనకి ఆటో నగరు, అలానే మనకి inner ring road,
Inner ring road, inner ring road, Reliance petrol bunk, A one car showroom opposite beauty world.
beauty world. And second video అయితే మీకు ప్రమోషన్ ఇస్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఈ బ్యూటిఫుల్ కలర్ చాలా మందికి చాలా ఇష్టమైన కలర్ అన్నమాట.
అండ్ ఇందులో మనకి సేమ్ కలర్ లో మనకి మీడియం ఉంది, లార్జ్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉంది. ప్యూర్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో మనకి డిజైన్ అనమాట. ఫ్రంట్ అంతా చూడండి, ఇదంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్, ఎక్కడా మీకు ప్రింట్ కాదండి. ఈ సన్న సన్న ఈ వర్క్ కూడా మీకు వచ్చేసరికి మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. చాలా అట్రాక్టివ్ గా ఉంది. విత్ మనకి వచ్చేసరికి మధ్యలో ఇలా లైన్ అనమాట. అలానే సీక్వెన్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సైడ్ కూడా ఇలా బుటా ప్యాటర్న్. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇన్నర్ లైనింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ లైనింగ్ కూడా మీరు క్లియర్ కట్ గా చూడొచ్చు. అండ్ మీకు బ్యాక్ సైడ్ థ్రెడ్ ఫినిషింగ్ మీకు నీట్ గా అయితే చూపిస్తున్నాము. టాప్ అంతా కూడా ప్యూర్ మనకి హ్యాండ్లూమ్ కాటన్ మీద వర్క్ విత్ మనకి హ్యాండ్స్ కూడా ఇలా పైపింగ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. Really nice. First of all cool colour అండి, sky blue colour combination with మనకి నెక్స్ట్ బాటమ్ పార్ట్ వచ్చేసరికి ఇదిగోండి, సూపర్ అంటే సూపర్ ఉంది. సెల్ఫ్ కలర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు అన్నిటికీ కిస్తాలు కూడా బాగా ఎక్కువే ఇస్తున్నారండి. అలానే కింద వచ్చేసరికి మనకి లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇందులో వచ్చేసరికి మనకి X L, double X L size and మనకి ఎమ్, ఎల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ దుపట్టా అయితే చాలా పెద్ద దుపట్టా వచ్చిందండి. మంచి స్కై బ్లూ సెల్ఫ్ కలర్ లో మనకి టూ సైడ్స్ టూ సైడ్స్ కాకుండా మనకి వచ్చేసరికి ఫోర్ సైడ్స్ ఫోర్ సైడ్స్ మనకి లేస్ వచ్చింది. అంటే మనకి ఇలా పైన లేస్ వచ్చింది, అలానే మనకి సైడ్ లేస్ వచ్చింది అనమాట. మొత్తం ఫోర్స్ విత్ మనకి దుపట్టా చూడండి ఎంత పెద్దది ఉందో. రేపు ఎండలకి మనం స్కూటీ మీద వెళ్ళినప్పుడు మన దుప్పల్లి ఇంకో స్కార్ఫ్ కట్టుకోని అవసరం లేదు, ఇదే మీకు స్కార్ఫ్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. Really pure pure handloom handloom cotton. ఇందులోనే మనకి medium, large, X L, double X L size provide. అంటే ఏంటంటే ఎండాకాలంలో ఏదైనా పండగలు, ఏదైనా పార్టీస్ ఉన్నాయంటే కాటన్ వేరప్ చేసుకొని వెళ్ళాలనుకునే వాళ్ళకి కాటన్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట. జస్ట్ మీకు ప్రైస్ కేవలం కేవలం మనకి సిక్స్ డబల్ నైన్ అండ్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్. అది కూడా ఆంధ్ర అండ్ తెలంగాణ మొత్తం ఆంధ్ర వైడ్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్, తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ డ్రెస్ కూడా తీసుకుంటాను అనమాట. Just six double nine rupees మాత్రమే. యాక్చువల్లీ పడిన రేట్ పడిన కాస్ట్ కి లెస్ మార్జిన్ అండి. అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. కంపల్సరీగా వీరి కలెక్షన్ అయితే మీరైతే బ్లెస్ చేయండి అండ్ ఎంకరేజ్ అయితే చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు మనం త్రీ పీస్ సెట్ నైరా చూసాము, అలానే త్రీ పీస్ సెట్ మనం అసలు సైడ్ కట్స్ లో చూసాము. నెక్స్ట్ వచ్చేసరికి మనం పార్టీ వేర్ లో అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసరికి మనకి మంచి ఎల్లు ఎక్సెల్ సైజెస్ లో అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి మంచి ఆస్థా లైన్స్ అండ్ మనకి అంబ్రెల్లా ప్యాటర్న్, కిందంతా కూడా మనకి can can provide అయితే ఉంటుంది. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి full mirror work, stone work అయితే వస్తుంది విత్ లైనింగ్. అలానే మనకి వచ్చేసరికి దుపట్టా కూడా పెద్ద దుపట్టా అయితే వస్తుంది అనమాట. అండ్ లోపల can can కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అండ్ దుపట్టా అనేది అండ్ పెద్ద దుపట్టా, అది కూడా మంచి కలర్ చార్ట్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి మనకి ఏడు వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఆంధ్ర అండ్ తెలంగాణ మనకి వచ్చేసరికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది, గమనించండి. అండ్ ఇలాంటి ప్యాటర్న్ లోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ ఆ పీస్ కూడా మనకి వచ్చేసరికి త్రిబుల్ నైనే పడుతుందండి. అండ్ ఇది చూస్తున్నా కదా మంచి వైట్ అండ్ మనకి వచ్చేసరికి కనకాంబరం అండ్ నావీ బ్లూ కలర్ మొత్తం ఫ్లోరల్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి స్టోన్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. మిర్రర్ వర్క్, కలీ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. ఈ వర్క్ అనేది స్టోన్ అనేది ఫ్రంట్ అంతా వస్తుంది, లోపల ఇన్నర్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. ఇది కూడా మనకి ఆస్థా లైన్స్ లోనే ఉంది. ఇది కూడా మనకి వచ్చరికి ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజెస్ సరిపోతుంది. ఇది కూడా మనకి త్రిబుల్ నైన్ పడుతుంది.
ఏపీ అండ్ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది అండి. మంచి digital pattern and sari model. And మనకి వచ్చేసరికి సైడ్ అంతా కూడా ఇలా మనకి మంచి అంటే డిజైన్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ మనకి సెల్ఫ్ ఫ్రిల్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ షోల్డర్ దగ్గర అటాచబుల్, వెస్ట్ పార్ట్ దగ్గర అటాచబుల్. అండ్ మనకి మంచి ఫ్రిల్స్. అండ్ సైడ్ కి వచ్చేసరికి అంతా కూడా మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సేమ్ స్టోన్ వర్క్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి ఫుల్ వస్తుంది అనమాట. అలానే మధ్యలో ఈ డిజిటల్ పట్టు మీద కూడా మనకి సేమ్ స్టోన్ వర్క్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ లోపల వచ్చేసరికి మనకి లైనింగ్ can can కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి లోపల అయితే ఉంటాయి. అండ్ మనకి సారీ ఫ్రిల్స్ అనేది మనకి వచ్చేసింది కాబట్టి ఇంకా మనకి దుపట్టాలు విడిగా అయితే ఏమీ ఉండదు. ఇది కూడా మనకి వచ్చేసి మనకి ఇన్నర్ అనేది బాటమ్ అనేది ప్రొవైడ్ చేశారు. కేవలం ఈ ఒక్క సింగిల్ కలర్ ఏనండి, ఎవరు లక్కీ కస్టమర్ కూడా తెలియదు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. ఆంధ్ర అండ్ తెలంగాణ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. And next twelve double nine లో ఇంకా కలెక్షన్ అయితే ఉంది, అది ఒకసారి లుక్ అయితే వేద్దాం. Beautiful lemon yellow colour combination. And మనకి వచ్చి చూడండి double X L size Chanderi material. And మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి మైకా విత్ డిజైనర్ అయితే వస్తుంది. అండ్ మనకి నెక్ అంతా కూడా స్టోన్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది, thread work. And hip belt కూడా మనకి వచ్చేసరికి మంచి హిప్ బెల్ట్ డిజైన్ అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఇలా బుట్ట హ్యాండ్స్ అండ్ మనకి పట్టు హ్యాండ్స్, కింద మనకి సేమ్ ఫ్రిల్స్ అయితే వస్తాయి. కిందంతా కూడా మనకి బిగ్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి అది కూడా కాంట్రాస్ట్ కలర్ లో ఎల్లో విత్ మనకి గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి ఇలా పట్టు దుపట్టా కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. బెనారసీ దుపట్టా అయితే వస్తుంది అనమాట. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో. అండ్ ఓన్లీ ఈ సింగిల్ కలర్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. పీస్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంది. పీస్ డబల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది. అండ్ సేమ్ ప్రైస్ లో ఇంకా మనకి కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది, చూద్దాము. ఇది కూడా మనకి వచ్చేసరికి చీకు కలర్ విత్ మనకి wine colour combination, pure pure digital పట్టండి, ఫ్యాన్సీ కలర్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి స్టోన్ వచ్చి మంచి డిజైనరీ ప్యాటర్న్ వస్తుంది. అండ్ నెక్ దగ్గర అంతా కూడా మనకి ఫుల్ వరకు స్టోన్ వరకు థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మనకి హిప్ బెల్ట్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. హిప్ బెల్ట్ కూడా మనకి వర్క్ ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మనకి బాటమ్ అనమాట. అండ్ దుపట్టా వచ్చేసరికి డిజిటల్ దుపట్టా, పట్టు దుపట్టా విత్ మనకి వచ్చేసరికి జిగ్జాగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఓవరాల్ గా మనకి పీస్ లుక్ అయితే ఇదనమాట. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి twelve hundred and double nine rupees మాత్రమేనండి. ఏపీ అండ్ తెలంగాణ మనకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ పీస్ అయితే చూద్దాం. సైజెస్ లో చాలా బాగుంది. And full work and silver work and stone work, mirror work, thread work అనమాట. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఇలా చూసారు కదా, క్రష్డ్ మొత్తం స్టోన్, కింద బార్డర్ అంతా కూడా మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చి స్టోన్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. ఇన్నర్ మనకి లైనింగ్ మంచి ఉల్లి పొట్టులో వెరీ వెరీ డార్క్ షేడ్ అండి. కంప్లీట్ డార్క్ షేడ్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి ప్యాంట్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. అండ్ రియల్లీ నైస్ డిజైన్ చూడండి, మిడిల్ ఆఫ్ the part లో ఎంత డిజైన్ ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి దుపట్టా కూడా కింద మనకి సమోసా లేస్ అయితే వచ్చిందనమాట.
ఇది కూడా మనకి ఇంత హెవీ వర్క్ కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి మన బ్యూటీ వరల్డ్ లో. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి షరారా బాటమ్స్ ఉన్నాయి, ఒకసారి అయితే చూసరికి మనకి back side full work, full crushed and full work అనమాట. చూసారు కదా, రియల్లీ నైస్ అండి. ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చేసి ఇంత మంచి దుపట్టా అండ్ మనకి వచ్చేసరికి సిల్వర్ లేస్ వచ్చేసేసి సూపర్ ప్రొవైడ్ చేశారు. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో అండి. అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, XL and double XL sizes లో బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ లో మనకి షరారా అయితే వచ్చిందనమాట. ఎక్సెల్ నుంచి డబల్ ఎక్సెల్ మధ్యలో అండి. నెక్ వచ్చేసరికి మనకి రౌండ్ నెక్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి ఫుల్ మిర్రర్ work, full కలీ వర్క్, స్టోన్ వర్క్. ఇక్కడ వచ్చేసరికి మనకి మొత్తం క్రష్డ్ అయితే వచ్చిందనమాట. ఇది అంబ్రిల్లా అండి, వెరీ వెరీ సేఫ్. విత్ మనకి అంతా కూడా బార్డర్ వర్క్ ప్రొవైడ్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి మనకి ఫుల్ లెంత్ వరకు, కంప్లీట్ గా ఫుల్ లెంత్ వరకు బ్యాక్ సైడ్ గానీ మనకి వెస్ట్ పార్ట్ గానీ ఈ క్రష్ గానీ కింద బార్డర్ గానీ విత్ మనకి లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. ఇలా ఫ్రంట్ వరకు బ్యాక్ వరకు వచ్చి బాటమ్ అనేది చూసారు కదా, వెస్ట్ బెల్ట్, అలానే మనకి వచ్చేసరికి కాళ్ళ దగ్గర నుంచి కింద మనకి ఫిష్ బాటమ్ వచ్చేసేసి full length full length work అయితే వచ్చింది. షరారాకి అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తాం. విత్ విత్ మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. ఈ దుపట్టా కూడా మనకి ఫోర్ సైడ్స్ కూడా మనకి లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. కేవలం కేవలం ఇంత హెవీ వర్క్ వచ్చి ఇంత డిజైన్ వచ్చి మనకి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆంధ్ర అండ్ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అది కూడా మీరైతే గమనించండి. పీస్ అయితే ఆ ప్రైస్ అయితే పొరపాటును కూడా రాదు, అస్సలు అంటే అస్సలు వదులుకోకండి. అండ్ నెక్స్ట్ పీస్ కూడా చూద్దాము. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి పెసర గ్రీన్. ఇది వచ్చేసరికి మనకి ఎల్లు ఎక్సెల్ సైజెస్ అనమాట. అండ్ రియల్లీ నైస్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి గోల్డ్ కలి కలి వర్క్, అలానే మనకి మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి క్రష్ విత్ మనకి ఒక లేయర్, విత్ మనకి లోపల లేయర్ కూడా మనకి ఫుల్ లెంత్ వరకు, విత్ మనకి లేయర్ కంతా కూడా కట్ బార్డర్, కింద కూడా మనకి కట్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఫుల్ లెంత్ క్రష్ అండి. అండ్ మనకి ఫ్రంట్ బ్యాక్ ఇలా మనకి ఫుల్ లెంత్ ప్లెయిన్ క్రష్ అయితే వచ్చింది. ఫ్రంట్ మాత్రం ఫుల్ వర్క్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది. హ్యాండ్స్ మాత్రం లోపల ప్రొవైడ్ అయితే ఉంటాయి. విత్ మనకి వచ్చరికి బాటమ్ ఆఫ్ the part మనకి వెస్ట్ బెల్ట్ విత్ మనకి షరారా. అండ్ మనకి నీ లెంత్ దగ్గర అంటే మోకాళ్ళ దగ్గర నుంచి కింద వరకు ఏమో ఫిష్ బాటమ్ వచ్చేసి ఫుల్ వర్క్ అండి. కంప్లీట్ ఫుల్ వర్క్ వచ్చింది bottom of the part. Dark పెసర్ green colour with మనకి వచ్చేసరికి ఏంటంటే దుపట్టా. దుపట్టా కూడా వచ్చేసరికి మనకి సిల్వర్ సమోసా లేస్ అయితే ఇచ్చేసారు. రియల్లీ రియల్లీ నైస్ అయితే పీస్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఆంధ్ర అండ్ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.